ఢిల్లీ ఎయిమ్స్ నుంచి సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని సాయంత్రం నాలుగు గంటలకు జేఎన్యూకు తరలించనున్నారు. అక్కడ ప్రజల సందర్శనార్థం ఉంచనున్నారు. జేఎన్యూలో ఏచూరి పార్థివ దేహానికి యూనివర్సిటీ అధ్యాపకులు, విద్యార్థులు, కమ్యూనిస్టు నేతలు నివాళులు అర్పించనున్నారు. అనంతరం వసంత్ కుంజ్లోని ఏచూరి నివాసానికి పార్థివ దేహాన్ని తరలిస్తారు. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సిపిఎం కేంద్ర కార్యాలయంలో భౌతిక కాయం నుంచి సాయంత్రం ఐదు గంటలకు మళ్లీ ఎయిమ్స్కు తరలిస్తారు. అంత్యక్రియలు లేకుండా ఏచూరి భౌతిక కాయాన్ని మెడికల్ కాలేజీకి అప్పగించనున్నారు కుటుంబ సభ్యులు. ఢిల్లీ ఎయిమ్స్ నుంచి సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని సాయంత్రం నాలుగు గంటలకు జేఎన్యూకు తరలించనున్నారు. అక్కడ ప్రజల సందర్శనార్థం ఉంచనున్నారు. జేఎన్యూలో ఏచూరి పార్థివ దేహానికి యూనివర్సిటీ అధ్యాపకులు, విద్యార్థులు, కమ్యూనిస్టు నేతలు నివాళులు అర్పించనున్నారు. అనంతరం వసంత్ కుంజ్లోని ఏచూరి నివాసానికి పార్థివ దేహాన్ని తరలిస్తారు. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సిపిఎం కేంద్ర కార్యాలయంలో భౌతిక కాయం నుంచి సాయంత్రం ఐదు గంటలకు మళ్లీ ఎయిమ్స్కు తరలిస్తారు. అంత్యక్రియలు లేకుండా ఏచూరి భౌతిక కాయాన్ని మెడికల్ కాలేజీకి అప్పగించనున్నారు కుటుంబ సభ్యులు.